నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. కొత్తగా GARDENER Gayathri Devi అనే యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టాను. ఇది మొదటి లాంగ్ వీడియో కాబట్టి మా గార్డెన్లో మొత్తం మొక్కలన్నింటికంటే ప్రత్యేకమైనది దేవతా వృక్షం మారేడు చెట్టు. ఇరవై సంవత్సరాల చెట్టు అండి ఇది. చిన్న మొక్క నాటాము, చూడండి ఎంత బాగా అల్లేసింది, చాలా పెద్దది పెరిగింది. చెట్టు నిండుగా ఎప్పుడూ కాయలు పండ్లు ఉంటాయి. ఎవరికైనా అవసరమైన వాళ్ళు పూజ కోసం మారేడు దళాలు తీసుకువెళ్తూ ఉంటారు, మేము తీస్తూ ఉంటాం. మారేడు పండ్లు ఉంటాయి కదా, అవి బాగా ఎండిన తర్వాత కూడా పూజ రూమ్లో దేవుడి దగ్గర పెడతారు. ఇంకా అవి ఆ మారేడు పండ్లని జ్యూస్ కూడా చేస్తారు. అది ఆ జ్యూస్ లోపల పల్పు ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. జ్యూస్ చేసి తాగటం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగోండి, ఇవి ఆకురాలే కాలంలో మొత్తం చెట్టు ఆకులంతా రాల్చేస్తుందండి. అదే సగం మొక్కలకు కంపోస్ట్ అయిపోతుంది. ఇంకొక మొక్క, దీని పేరు కల్ప వృక్షం అంటామండి, మందార చెట్టు. చూడండి, ఇంక ఈరోజు పువ్వులు ఉంచారు, ముందు రోజే మొగ్గలంతా కోసుకు వెళ్ళిపోతారు. చాలా పెద్ద మొక్క, ఇది కూడా ఎక్కువ సంవత్సరాలదే. ఇవైతే ఊర్లో వాళ్ళే కోసుకుంటారు. ఈ కొమ్మలు నేను నాటుకున్నాను, అవి సరిపోతాయి. ఊర్లో వాళ్ళ కోసమే ఉంచేసాను. ఈరోజు కొంచెం పువ్వులు కనిపిస్తున్నాయి, ఎప్పుడూ అవుతూనే ఉంటుంది. మొత్తం ఇంటి చుట్టూరా కొబ్బరి చెట్లు, అరటి మొక్కలు ఉంటాయి. ఎప్పుడు అరటి గెలలు అవుతూనే ఉంటాయి, కానీ మేము తినటం తక్కువ. ఒక పెడో రెండు పెడలో ఉంచుతాం, అవి కూడా మొక్కలకి వేస్తూ ఉంటాను, ఎక్కువ పంచి పెట్టేస్తుంటాం. ఇలా ఎంట్రన్స్లో ఇలా రోడ్డు ఉంటుంది, రోడ్డుకి రెండు వైపులా మొక్కలు ఉంటాయి. ఇవన్నీ మందారలే. ఆ కొమ్మలు వేసాను అన్నాను కదా, అవి అన్నీ నాటు వెరైటీలే ఉంటాయండి. హైబ్రిడ్ అయితే చాలా తక్కువ హైబ్రిడ్ మొక్కలు. ఇవ్వండి అన్నీ నాటు, మనకు పాతకాలంలో ఉండేవి కదా అవి, రెక్క మందారాలు ఉంటాయి. క్రిందంతా ప్రూన్ చేశానండి, వర్షాలు పడుతున్నాయి కదా, పాములు ఏవైనా ఉన్నా కనిపించవని క్రింద మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఇదిగోండి ఈ లోపలికైతే ఇలా ఉంటుంది. అంటే మామూలుగా ఇది జస్ట్ మొక్కలు ఎలా, మా గార్డెన్ ఎలా ఉంది అవి చూపించినంత మాత్రమే, డీటెయిల్డ్గా ఈ మొక్కలన్నీ చూపించట్లేదండి. సరే, ప్రతి వీడియోలో కూడా మందారాలు ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా ఒక్కొక్క వీడియో చేస్తాను. ఇది కంపోస్టు, మొక్కలు కొమ్మలే కోస్తూ ఉంటాం కదా, ఇక్కడే వేస్తాను, చాలా బాగా అవుతుంది. ఈ లైన్ అంతా మామిడి అల్లం ఈ లైన్ మనకు చూడటానికి పసుపు మొక్కల్లానే ఉంటాయి, కాకపోతే తేడా ఎలా అంటే పసుపు ఆకులు చిక్కి వాసన చూస్తే మనకి చాలా మంచి పసుపు వాసన. పసుపు మొక్కలు ఏవైనా పువ్వు కానీ కొమ్మ కానీ ఆకు చిక్కినా పసుపు వాసనే వస్తుంది. ఈ మామిడి అల్లానికైతే పసర వాసన వస్తుంది. ఇది యాపిల్ బేర్, ఎప్పుడూ అవుతూనే ఉంటుంది మనకి, నిండుగా పూతతో ఉంది. మళ్ళీ జామకాయలు, ఇది పడిలేచిన మొక్కే, ఇప్పుడు వినాయక చవితికి తీసాము.
మళ్ళీ మధ్య మధ్యలో తీసాను. చాలా ఎక్కువ కాయలు కాసింది. మూడు సంవత్సరాలకే కాపు వచ్చేసిందండి, కొన్న మొక్కలాగానే. ఇది సీతాఫలం. ఇది కూడా మామూలుగా మనం పండు తిని పిక్కలు తీసేస్తాం కదా, అవి వేసి మొక్కలైన తర్వాత నాటిన మొక్కలే ఇవి, ప్రత్యేకించి కొన్నవి ఏం కాదు. ఇక్కడ తులసి చూడండి, అసలు మట్టి బలానికో ఏమో తెలియదు, తులసి మొక్కలు మాత్రం చాలా బాగా పెరుగుతాయండి. రెండు రకాలు ఉన్నాయి, ఒకటి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఉన్నాయి. అన్నీ చాలా ఏపుగా పెరుగుతాయి, ఒక్కొక్కటి ఆరు అడుగులు కూడా ఉన్నాయి రెండు కృష్ణ తులసి మొక్కలు అయితేనే. ఇటువైపు అంతా అక్కడ ఒక సపోటాను మామిడి నాటాను. ఈ లోపలంతా పండ్ల మొక్కలే ఉంటాయండి. వాటర్ యాపిల్, సీతాఫలం, తెల్ల నేరేడు అని ఇటంతా ఈ లైన్ అంతా పండ్ల మొక్కలు ఉంటాయి. అక్కడక్కడ టబ్బుల్లో ఆకుకూరలు అవి ఉన్నాయి, కానీ ఎక్కువగా పండ్ల మొక్కలు ఉంటాయి ఇటు. ఇవన్నీ కనకాంబరాలు, చిన్న చిన్న మొక్కలు చాలా అయ్యాయి, వేరేగా నాటాను, పూత ఆగిపోయింది. ఇగోండి ఇవన్నీ కనకాంబరాలు. వర్షాలకు కొన్ని మొక్కలు కూడా పోయాయి. ఇగోండి ఇది చిన్న జామ మొక్కే, కానీ ఇప్పటికి రెండు రెండు సార్లు హార్వెస్ట్ చేశాను. పెద్ద కాయలు అవ్వు, చిన్న చిన్నవి అవుతున్నాయి, చాలా బాగుంటున్నాయి. ఇగోండి ఇటువైపు మా గార్డెన్ చూసారంటే ఎక్కడైనా రెండు వైపుల మొక్కలు ఉంటాయి, మధ్యలో నడవటానికి త్రోవ ఉంటుంది. అలాగా నేను నాటడమే అలా నాటాను. ఇగోండి ఇలా మధ్యలో నడవటానికి త్రోవ ఉంటుంది. ఇదొక జామ్ అండి, బీట్రూట్ జామ్ అంటారు కదా, మనకి ఇవి బీట్రూట్ కలర్లోనే ఉంటాయి, పల్పు కూడా అలానే ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇచ్చారు, నేను తిన్నాను, బాగుంది. ఇది చుక్కకూర. వర్షానికి మాత్రం ఆకుకూరలన్నీ పోయాయండి, విత్తనాలు చాలా వేసాను కానీ పోయాయి. ఇది కస్తూరి బెండ. ఇగోండి మిరపలో నలుపు మిర్చి ఒకటి ఉంది, తెలుపు మిర్చి కూడా, అంటే నలుపు తెలుపు మామూలు మనం రెగ్యులర్గా వేసుకునే పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇది ఉసిరి, కాకపోతే ఇంతవరకు కాపు రాలేదండి, ఎన్నో సంవత్సరాలు, చాలా సంవత్సరాలది. ఇది బార్బడాస్ చెర్రీ, మొత్తం ప్రూనింగ్ చేసేసాను. మొన్న మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చింది. దానిమ్మ, మందార, ముద్ద మందార, ఇవి పసుపు కనకాంబరాలు. ఇవన్నీ కొమ్మలే, ఎక్కడ చూసినా పసుపు కనకాంబరాలు ఉంటాయి. పాలినేషన్ కోసమని అక్కడక్కడ వేశాను. ఇవైతే రఫ్గా పెరుగుతాయి, ఎప్పుడు నిండుగా పువ్వులు అవుతూనే ఉంటాయి. ఇవి నాటు మందార, నాటు గులాబీ. ఇదిగోండి బొప్పాయి, అది పడి లేచింది, చాలా బాగుంటుంది. ఇది మాత్రం జామ కొన్నదేనండి, కేజీ జామని ఒకటి హార్వెస్ట్ చేసాం, బాగుంది. కేజీ అంటే కేజీ ఉండదు, మరి దాని పేరు అలా పెట్టారు. చూడండి నిండుగా కాపు ఉంది. ఇవి మల్బరీస్. ఏవి కూడా మొత్తం ఆర్గానిక్ పద్ధతిలోనే అండి. పొలం కోసమని తెస్తూ ఉంటారు ఎరువులు, కానీ ఏ ఒక్కరోజు మొక్కలకు వేయలేదు. అందరూ అంటారు వేస్తే బాగా కాపు వస్తుందని, కానీ పది కాయలు అయ్యే దగ్గర ఒకటే అవ్వని అదే తిందాము అని చెప్పి మొత్తం ఆర్గానిక్ పద్ధతిలోనే గార్డెన్ అంతా చేస్తున్నాము. కాకపోతే కాపు ఎప్పుడు బాగా వస్తుంది.
అండ్ అది పసుపు. ఈ కారం పసుపు గార్డెన్ అంటే గార్డెన్లో అయిందని. ఇది తెలుపు నేరేడు. ఇదిగోండి, ఆ వెనక మల్బరీ ఉంది, బొప్పాయి. చూడండి, ఇవి ఏముండదండి, మనము తయారు చేసుకున్న కంపోస్టు, పశువుల ఎరువు పొలం కోసమని వేస్తారు సంవత్సరంకి ఒకసారి. అప్పుడు ఒక అరలోడు వేయించుకుంటాను. గార్డెన్లో అక్కడక్కడ కుప్పల్లాగా పెట్టి ఉంచేస్తాము. ఎప్పుడు ఏ మొక్కలకు అవసరమైతే కొంచెం కొంచెంగా తీసి వేస్తాను. మనకి గార్డెన్లో ఉన్న కంపోస్టు, తుడిచిన ఆకులు అవి సరిపోతాయి అంతే. ఇది బిలింబి అండి, ఉసిరిలో ఒక వెరైటీ ఇది, కేరళ ఉసిరి అంటారు బిలింబి. ఇవి పొడి చేసుకుంటాను, ఎక్కువ అవుతాయి, అది పొడి చేసి ఉంచుకుంటాను. మనకు సంవత్సరం పాటు ఉంటుంది డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేస్తే. ఈ గ్రో బ్యాగుల్లో ఆకుకూరలు వేసాను కానీ అసలు వర్షాలు ఆగటం లేదండి, మొత్తం పోతున్నాయి అసలు. అటంతా రామఫలాలు, అవి విత్తనాలతో పెంచినవే. మామిడి ఉంది, ఆ లైన్లో మూడు రామఫలం మొక్కలు ఉన్నాయి. కొబ్బరి, అక్కడ ఒక బంగడి పిల్ల మామిడి ఉంది. అంటే ఇగోండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్, ఉసిరి మొక్క పక్కన డ్రాగన్ ఫ్రూట్ ఉంది. ఇగోండి ఇవన్నీ పండ్ల మొక్కలే. వామాకులు, ఇంకా మందారాలు, పచ్చిమిరప, ఇలాగా అంటే నాకు అవసరమైన వరకు వేసానండి. అన్నీ ఎక్కువ వేసేయలేదు, మేమేం తింటాము ఏం అవసరం అంతవరకు. మీరు ఈ గార్డెన్ చూశారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.